వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ వన్ వీక్ పైనే అయిపోయిందండి. ఈ మధ్య అయితే చాలా బిజీగా ఉన్నాను. బ్యాక్ టు బ్యాక్ orders ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఈవెన్ స్విగ్గీ అండ్ జొమాటో కూడా అప్పుడప్పుడు ఆఫ్ చేయాల్సి వస్తుంది. అండ్ ఆఫ్లైన్ orders ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే నేనే మొత్తం చేసుకోవాలి కదా. సో అందుకని వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. But I'm happy for that. అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చా- చాలా బాగున్నాయండి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. సో ఈ మధ్య అయితే నేను కేక్ చేసేటప్పుడు ఈవెన్ మేకింగ్ వీడియో అయితే చేయలేకపోతున్నాను ప్రతి వీడియోకి. సో అందుకని చెప్పేసి నేను చేసిన ప్రతి కేక్ అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. సో అవన్నీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇదైతే one K G tres leches car theme cake అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రస్మలై కేక్. అండ్ చాలా మంది నన్ను అడుగుతున్నారు, రస్మలై అంటే మీరు ఎలా చేస్తారు రస్మలై కేక్ అని చెప్పేసి. నేనైతే కేక్ క్వాంటిటీని బట్టి ఇంట్లోనే రస్మలై చేస్తానండి. అండ్ కేక్ మధ్యలో కూడా నట్స్ పెడతాను, పిస్తాచూస్ అండ్ ఆల్మండ్స్. అండ్ పైన వచ్చేసి ఇలా రస్మలైతో అండ్ అలాగే రోజ్ పెటల్స్ అండ్ పిస్తాతో గార్నిష్ చేస్తాను. అలాగే పైన ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ పెడతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది half K G truffle cake. And ఇది కూడా హాఫ్ కేజీ ట్రఫుల్ కేక్. ఇది ఎగ్లెస్ కేక్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యూట్ కేక్ అన్నమాట. ఇది సెమీ ఫాండెంట్ కేక్. కస్టమర్ అయితే పిక్ పెట్టారు, సేమ్ ఇలాగే కావాలన్నారు. సేమ్ నేనైతే సేమ్ ఆ పిక్ లో ఎలా ఉందో అలాగే చేశాను. అండ్ కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నెక్స్ట్ వచ్చేసి ఇది న్యూటెల్లా బ్రౌనీ అండి. Nutella brownie slab customized, roasted cashew nuts and అలాగే చాక్లెట్స్తో గార్నిష్ చేశాను న్యూటెల్లా వేసి. అండ్ ఇది వచ్చేసి యూనికార్న్ థీమ్ కేక్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక brownie slab, chocolate brownie slab.
Next cake వచ్చేసి బో కేక్ అండి. ఇది చాక్లెట్ ఫ్లేవర్ కేక్ అనమాట. బో కేక్ బో వచ్చేసి ఫాండెంట్తో చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి one point five K G unicorn theme pineapple cake అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది one K G tres leches cake with fresh blueberries. ఈ కేక్స్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి.